కెమెరా అనే కొంచెం వెనక కెమెరా.
రీసెంట్ గా రిలీజ్ అయిన విక్రమసింహపురి ఫిఫ్త్ సెమిస్టర్ ఫలితాలలో ఎప్పటిలాగే కృష్ణ చైతన్య కాలేజ్ విద్యార్థులందరూ కూడా యూనివర్సిటీ స్థాయిలో ప్రతి కోర్సులో కూడా టాప్ రిజల్ట్స్ సాధించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బీఎస్సీలో నైంటీ నైన్ పర్సెంటైల్, బీసీఏలో ninety nine percentile, B S C life సైన్స్లో నైంటీ నైన్ పర్సెంటైల్, ఇలా ఒకరిద్దరు స్టూడెంట్స్కే కాకుండా ఓవరాల్గా చూసుకున్నా కూడా నైంటీ పర్సెంటైల్ పైగా ఫోర్ ట్వంటీ ఎయిట్ మంది విద్యార్థులకి, అలాగే సెవెంటీ ఫైవ్ పర్సెంటైల్ పైగా వన్ థౌజండ్ ఫోర్టీన్ మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఇలాంటి అద్భుతమైన రిజల్ట్స్ సాధించిన ప్రతి ఒక్క స్టూడెంట్కి, అలాగే దానికి సహకరించిన పేరెంట్స్కి, టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను. ఒక రి- ఒక అకాడమిక్ రిజల్ట్స్లోనే కాకుండా లాస్ట్ ఇయర్గా చూసుకున్నట్టయితే ప్లేస్మెంట్స్లో కూడా ఫిఫ్త్ సెమ్ పాసింగ్ అవుట్ అయ్యే స్టూడెంట్స్ అందరూ కూడా హైయెస్ట్ ప్లేస్మెంట్ సాధించడం జరిగింది నెల్లూరులోనే. అలా ప్లేస్మెంట్స్లో కానీ, యాక్టివిటీస్లో కానీ, అకాడమిక్స్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా కృష్ణ చైతన్య కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా ముందుండటం చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇలాంటి మరెన్నో రిజల్ట్స్ స్టూడెంట్స్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
విక్రమసింహపురి యూనివర్సిటీ రిలీజ్ చేసినటువంటి డిగ్రీ ఫైనల్ సెమిస్టర్ ప- పరీక్షా ఫలితాల్లో ఎప్పట్లాగానే కృష్ణ చైతన్య విద్యార్థిని విద్యార్థులు అన్ని కోర్సుల్లోనూ టాప్ మార్క్స్ సాధించి కళాశాలని ముందుకు తీసుకుపోయినారని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాం. బీఎస్సీ గ్రూప్లో, బీఎస్సీ కోర్సులో హర్షిత ninety nine point two percent, అదేవిధంగా నైంటీ నైన్ పర్సెంట్ పైగా శ్రీలక్ష్మి, కరిష్మా, పల్లవి, విజయలక్ష్మి, సౌజన్యలక్ష్మి, మహేశ్వరి. అదేవిధంగా బీసీఏలో టాపర్గా హర్షిని నైంటీ నైన్ పర్సెంట్, అదేవిధంగా నైంటీ ఎయిట్ పర్సెంట్ తోటి కావ్య, సాయి హర్షిత, బీఎస్సీ లైఫ్ సైన్స్లో యశ్వంతి నైంటీ నైన్ పర్సెంట్, బీకాంలో యూనివర్సిటీ టాపర్గా భాగ్యలక్ష్మి నైంటీ ఫోర్ పర్సెంట్, బీబీఏలో లక్ష్మీప్రియ నైంటీ టూ పర్సెంట్ మార్క్స్ సాధించి యూనివర్సిటీ స్థాయిలో ప్రథమంగా నిలిచారని చెప్పి తెలియజేస్తున్నాను. తొమ్మిది మంది విద్యార్థులు నైంటీ నైన్ పర్సెంట్కి పైగా, నైంటీ ఎయిట్ పర్సెంట్కి పైగా ఇరవై ఒక్క మంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ పైగా నూట యాభై రెండు మంది, నైంటీ పర్సెంట్ పైగా నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైగా వెయ్యిన్ని నూట వెయ్యిన్ని పద్నాలుగు మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారు. కేవలము గ్రూప్ పర్సంటేజే కాకుండా మ్యాథమెటిక్స్లో రెండు వందల యాభై ఏడు మంది నూటికి నూరు మార్కులు, స్టాటిస్టిక్స్లో నూట నలభై నాలుగు మంది నూటికి నూరు మార్కులు, అకౌంట్స్లో ఇరవై ఎనిమిది మంది నూటికి నూరు మార్కులు, ఫిజిక్స్లో ముప్పై నాలుగు మంది నూటికి నూరు మార్కులు, కెమిస్ట్రీలో ఎనిమిది మంది నూటికి నూరు మార్కులు, ఫుడ్ టెక్నాలజీలో ఐదు, బయోటెక్నాలజీలో నలుగురు నూటికి నూరు మార్కులు సాధించి యూనివర్సిటీ స్థాయిలో కళాశాలని ప్రథమ స్థానంలో నిలిపినారని చెప్పి తెలియజేస్తున్నా. వీటంతటికీ ఈ పరీక్షా ఫలితాల్లో యూనివర్సిటీ స్థాయిలో అత్యధిక మార్కులు సాధించడానికి కారకులైనటువంటి మా అధ్యాపక బృందాన్ని, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ బృందాన్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా మా విద్యార్థిని విద్యార్థులు పట్టుదలతోటి ఈ మార్క్స్ సాధించారు. కేవలం ఫైనల్ సెమిస్టర్లోనే కాకుండా గతంలో కూడా వాళ్ళు first semester, second semester, third semester, fourth, fifth సెమిస్టర్లో కూడా అత్యధిక స్థాయిలో యూనివర్సిటీ మార్కులు పొందడం జరిగింది. భవిష్యత్తులో ఈ పిల్లలు ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా అత్యధిక మార్కులు తీసుకురావాలని ఈ సందర్భంగా మా విద్యార్థుల్ని దీవిస్తున్నాను. దీనికి కారకులైనటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. నుంచి కూడా యూనివర్సిటీ స్థాయిలోనే మా విద్యార్థులు ముందుంటున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నెల్లూరు జిల్లాలో కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాలకు బీకామ్ రీటైలింగ్ అనే కొత్త కోర్సును శాంక్షన్ చేశారు. ఆ కోర్సులో కూడా ఈ ఇయర్ నుంచి అడ్మిషన్స్ జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొకసారి మా విద్యార్థిని విద్యార్థులకు ఈ మార్కులు సాధించిన దానికి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు శర్మిష్ట. నేను కృష్ణ చైతన్య కాలేజ్లో బీఎస్సీ ఎంఈసిఎస్ చదివాను. రీసెంట్గా రిలీజ్ చేసిన విక్రమ సింహపురి రిజల్ట్స్లో రిజల్ట్స్లో నాకు నైంటీ సిక్స్ పర్సెంటేజ్ వచ్చింది. నాకు సపోర్ట్ చేసిన మా ఫ్యామిలీకి, మా పేరెంట్స్కి, కాలేజ్ మేనేజ్మెంట్కి, లెక్చరర్స్కి చాలా thanks. Thank you.
నా పేరు సూర్యవేణి. నేను శ్రీ కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజ్లో సక్సెస్ఫుల్గా బీబీఏ కంప్లీట్ చేసుకున్నాను. First of all, I would like to thank to the director Krishna Reddy sir and the dean ma'am Sudharani. And personally, I would like to convey my gratitude towards the faculty who helped me to learn the Bachelor's of Business Administration. Here in this college, I learned not only a B B A program, but also I learned the soft skills and P P T presentations and industrial suits. And these all helped me to learn the practical knowledge rather than only theoretical knowledge. And finally, I would like to thank to my mother who appreciated me to join in this college. Thank you for giving this wonderful opportunity. Thank you for this college.